అన్న నమస్తే నమస్తే, రెండు నిమిషాలు బయట చెప్పేసి వచ్చేస్తా.
అదొక్కటి అదొక్క వీడియో
సరే కానీ స్టార్ట్ ఆనా ఇద్దరు నా
అంటే మనకి కెమెరా లాంగ్ మనం లాంగ్ ఇచ్చిండు అది.
కానీ కానీ ఫస్ట్ ఫస్ట్ కానీ కానీ
ఇగో ఈడిదా కనపడద్దు, ఇక్కడ అలా ఇది పడొద్దు, అది లేదు ఏమి.
చెప్పరా.
బ్రో ఓకేనా అన్న?
ఆన్లో ఉంది కదా.
హాయ్ అన్న, రేపు తండేల్ మూవీ రిలీజ్ కాబోతుంది కదా, ఎలా ఉంది బ్రో ఎక్స్పెక్టేషన్?
హలో హాయ్. అవును మా నాకైతే పోయా రేపే ఇంక తండేలు సినిమా వస్తుంది. ఈ సినిమా బాబా దీనికోసం నేను వెయిట్ చేస్తూనే ఉన్నా. సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి నేను వెయిటింగ్ చేస్తానే ఉన్నా ఈ సినిమా కోసం. రేపు వస్తుంది సినిమా. అబ్బా అబ్బా దీనిలో సాయి పల్లవి. ముఖ్యంగా నేను ఈ సినిమాకి ఎందుకు పోతున్నానంటే ఇప్పుడు ఈ రోజే టికెట్ బుక్ చేసుకున్నా. ఐమాక్స్ లో పదిహేను వందలు పెట్టి టికెట్ బుక్ చేసుకున్నాను నేనే. నేను కష్టపడి సంపాదించిన డబ్బులతోనే బుక్ చేసుకున్నాను. ఈ సినిమా రాబోతుంది రేపే. ఇంకా రేపు సాయి పల్లవిని చూస్తాను పోయే. అబ్బా సాయి పల్లవి డ్యాన్స్ చేస్తున్నా పోయా, కింద పైన వెనక ముందు ఎక్కడంటే అక్కడ ఊపేస్తున్నా అంతే.
అంటే సాయి పల్లవి చాలా అంటే పొలైట్ గా మాట్లాడతారు, మీరేంటి అట్లా అంటే తక్కువ చేసి మాట్లాడతారు?
ఏ నేను తక్కువ చేశాను. ఇదే మొదటి నుంచి నీతో వచ్చింది చెప్పింది.
ఆహా, అంటే ఏ గ్రేడ్ గా మాట్లాడుతున్నారు కదా.
ఆహా లేదా నేను ఏ గ్రేడ్ మాట్లాడా, బి గ్రేడ్ మాట్లాడా, సి గ్రేడ్ నేను ఏది మాట్లాడలా. ఆమె గొప్ప యాక్టరు, ఆమె ఒక డ్యాన్సరు, సాయి పల్లవి ఒక రొమాంటిక్ స్టార్. అంటే అదే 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 యా ఏ ఇప్పుడు సాయి పల్లవి రొమాన్స్ చేయదా?
రొమా ఆహా, రొమాంటిక్ చేయదామా?
ఎందుకు చేయదు?
చేయదు.
నీ కళ్ళు దొబ్బినట్టున్నాయి. నువ్వు లవ్ స్టోరీ అనే సినిమా చూడు, ఆపేయి.
అంటే సాయి పల్లవి లిప్ కిస్ కానీ
అదే ఏ లిప్ కిసి పెట్టకపోతే బొగ్గ మీద పెట్టల ముద్ద.
ఎక్కడ దేంట్లో దేంట్లో దేంట్లో
ఏ నువ్వు చూడలేదు సినిమా నువ్వా? సాయి పల్లవి ప్రతి సినిమాలో బొగ్గ మీద ముద్దు పెట్టలేదు ఎవడికా? సినిమా హీరోకా?
పెట్టలే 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 సాయి పల్లవిని
కనీసం హగ్గు కూడా చేయలేదా? ఒరే మెంటల్, నీకు మెంటల్ పిచ్చే నీకు. అడిగేటప్పుడు చూసి మాట్లాడు దయచేసి చెప్పేది నువ్వు.
ఓకే
బాసు వద్దు బాసు, ఏ సినిమా హీరో
సాయి పల్లవిని రొమాంటిక్ గా చూసారంటే నేను జనాలు కొడతారు ఫస్ట్, ఎందుకంటే ఆమె ఆమెని వాల్ పేపర్ గా చూసుకు పెట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
నిన్ను కొడతారో నన్ను ఎందుకు కొడతారో? జనాలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు నేను మాట్లాడితే. నేను మాట్లాడేది నిజం, నిజం మాట్లాడతా ఎప్పటికైనా. కాబట్టి ఏంటంటే
సో నాగ చైతన్య ఇప్పుడు సాయి పల్లవి ఇద్దరిది డాన్స్ ఉంటది. సో ఆ డాన్స్ లో గానీ సాయి పల్లవి నాగ చైతన్య బీట్ చేయలేదు.
అవును అవును లోటు. నేను మొదటి నుంచి చెప్పేది ఏంటంటే సాయి పల్లవి నాగ చైతన్యతో సినిమాలు చేస్తుంది. ఏదో అంత ముందు కూడా ఒక సినిమా చేసింది, ఆ సినిమాలో డ్యాన్స్ చేసింది బాగానే. వర్షం పడుతూ ఉంటది, వాన పడుతుంది, వానలో పడుకునింది, పైకి లేచింది, డ్యాన్స్ చేసింది.
Love story love story
ఆ లవ్ స్టోరీలో డ్యాన్స్ చేసింది. లవ్ స్టోరీలో నీ కళ్ళు దొబ్బినట్టున్నాయి. ఎవడైనా సరే లవ్ స్టోరీ సినిమా చూడండి. నేను సాయి పల్లవిని తక్కువ చేసి మాట్లాడలే.
రొమాంటిక్ ఎలా చూస్తూ చూడగలరు?
ఆహా ముద్దు పెట్టిందే నాగ చైతన్య ముద్దు పెట్టలేదా? అంతకుముందు నాని సినిమాలు తీసే దాంట్లో పెట్టలా? ముద్దు ఎందుకు పెడదా? ఏ హీరో ఏ హీరోయిన్ అయినా హీరోయిన్ పట్టుకుని ముద్దు పెట్టాల్సింది. ఏ హీరో అయినా హీరోయిన్ పట్టుకుని ముద్దు పెడతాడు.
అంటే ఇప్పుడు రేపు సినిమాలో కూడా తండేల్ సినిమాలో కూడా మీరు నాగ చైతన్య సాయి పల్లవి కిస్ కిస్ ఆహా, మా అక్క కాదు కానీ నాకు ఇష్టం.
నువ్వు చెప్పేది చేస్తా ఉంటే సాయి పల్లవి మీ అక్క, మీ అక్క.
కానీ అయితే ఇప్పుడు తండేలు సినిమాలో నాగ చైతన్య సాయి పల్లవి కిస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మీరు?
ఆ, ఆ. అవును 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 చేస్తున్నా అదే.
హగ్.
నేను ప్రతి సినిమాలో ముద్దులు హగ్గులు ఎక్స్పెక్ట్ చేస్తా నేను అంతే. అవి ఉంటే నేను పోయి చూస్తా సినిమా, నాకు చూడండి మానేస్తా. నాకు అయ్యే కావాలా, దానికి తగ్గట్టే నాకు తగ్గట్టే సినిమాలు చేస్తున్నారు ఆడ అందరూ. నువ్వు ఏ సినిమాలో చూసుకో, ప్రతి సినిమాలో హీరో హీరోయిన్లు పట్టుకోవడం ముద్దులు కిసులు అయ్యే ఎక్కువ ఉంటాయి. అసలు అంతెందుకు మొన్నట మన పుష్పలో కిస్సుల మీద హగ్గుల మీద తీసేసాడు సినిమా పాట కూడా. అదే కిస్ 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 అని ఫీలింగ్స్ అని వస్తున్నాయి, ఫీలింగ్స్ అని పావు గంటకు ఒకసారి, అరగంటకు ఒకసారి, గంటకి గంటకు వస్తున్నాయని అదనమాట. కాబట్టి నువ్వు ఒక్కడే కాస్త నువ్వు లో బ్యాలెన్స్ ఉండవు. దయచేసి నువ్వు సినిమాలు బాగా చూడు.
ఓకే, రేపే రేపు వచ్చే తండేలు సినిమా హండ్రెడ్ క్రోర్స్ కొడుతుంది అనుకుంటున్నారా?
నువ్వు కళ్ళు మూసుకుని నీ కళ్ళు దొబ్బినట్టున్నాయి. ఖచ్చితంగా ఈ తండేలు సినిమా ఏంటంటే కాస్త రొమాంటిక్ కొద్దిగట్ట ఇద్దరి మధ్య వర్కౌట్ అయిందంటే లక్ష కోట్లు కూడా కొట్టచ్చని చెప్పలేము. అది మన చేతులు లేదు కదా. నేను పదివేల కోట్లు చెప్పిన పక్క.
పదివేల కోట్లు పక్క.
కాబట్టి ఈ సినిమాని మళ్ళీ ఇంకోటి, సినిమాని ఆడించాలి, ఆదరించాలి, అభిమానించాలి. అంతేగాని నువ్వు ఎట పడితే అట సినిమా తీసి ఆ సినిమా బాగాలేకపోతే నేనేం చేయలేను. మళ్ళీ సినిమా బాగుంటేనే అది చూస్తారు ఎవరైనా, బాగలేకపోతే నన్నేం చేయమంట? నేను దాని బాధ్యుడు కాదు కదా. నువ్వు బాగా తీయాలి ఆ సినిమా. నువ్వు సినిమా బాగా తీస్తే అవునే బాగుంది ఆ సినిమాకి ఇంత రావచ్చు అని చెప్తాం. అది వస్తే రాదు నా చేతిలో ఎక్కడ ఉంది మళ్ళీ. నువ్వు బాగా తీసుకో వస్తుంది అంతే, అంతే కదా.
పదివేల కోట్లు
ఇప్పుడు ఆ సినిమాలో నేను హీరోనైతే కాదుగా, పోనీ నువ్వు కాదుగా, మనం ఏం చేద్దాం?
సినిమా అయితే ఖచ్చితంగా హిట్ అవుతుందట.
ఖచ్చితంగా సినిమా అయితే హిట్ అవుతుంది, అది కూడా చెప్పలేము మళ్ళీ. ఎడా చెప్తా, ఇప్పుడు సినిమా హిట్ అవుతుంది ఫ్లాప్ అవుతుంది నా చేతిలో అయితే లేదు. రేపు పొద్దున్నే చూస్తా, ఒక ఆరు గంటలకు ఏడు గంటలకు షో ఉంది, అది చూస్తే మళ్ళీ చెప్తా. అప్పుడు దాకా నమస్తే అన్న.
అన్న సాయి పల్లవిని రొమాంటిక్ గా చూస్తా అంటున్నాడు అన్న.
అరే ఏది మా పవన్ అన్న డిఫరెంట్ ఉన్నాడు.
అన్న మీరు చెప్పండి అన్న, సాయి పల్లవిని రొమాంటిక్ గా చూస్తా అంటున్నాడు.
అవును ఏమన్నా ఇప్పుడు సాయి పల్లవిని రొమాంటిక్ చూడ చూడకూడదా తప్ప?
ఎవరి ఇష్టం వాళ్ళది.
సరే ఓకే అయింది, అదే మంచిగా కొద్దిగా ఇలా తిప్పేసి అంటే.
Thank you.